మూర్తి పూజ చాలించు మూఢత్వం తొలగించు జన్మము జర జర జారకముందే జ్ఞాన జ్యోతిని వెలిగించు పరమాత్మ జ్ఞానమే సాధించు మూర్తి పూజ చాలించు మూఢత్వం తొలగించు జన్మము జర జర జారకముంది జ్ఞాన జ్యోతిని వెలిగించు పరమాత్మ జ్ఞానమే సాధించు దైవం అంటే శిల కాదు గుడి గోడలలో సరిపోదు కనుచూపుల కది కనరాదు పరిమిత వస్తువు అది కాదు ఓ మానవా ఇది నీ జ్ఞానమా దైవం అంటే శిల కాదు గుడి గోడలలో సరిపోదు కనుచూపులకది కనరాదు పరిమిత వస్తువు అది కాదు హారతి మంటలు గంటల మోతలు దైవారాధన కాదు ఇది ందరికి అర్థం కాదు ఓ మూర్తి పూజ చాలించు మూఢత్వం తొలగించు జన్మము జర జర జారకముంది జ్ఞాన జ్యోతిని వెలిగించు పరమాత్మ జ్ఞానమే సాధించు పూలు పూజేనా కుంకుమ వ్రతమేనా పొంగలి తినుటే ప్రసాదమా నీటమునుగుటే తీర్థం ఓ మానవా ఇది నీ ధ్యానమా పూలు జల్లుట పూజేనా కుంకుమ పూయుట వ్రతమేనా పొంగలి తినుటే ప్రసాదమా ీత మును గుటే తీర్థం మా తాళం వేస్తే బందీ అగునా దైవం ఇక అంది వత్సూనా ఓ పూజ చాలించు మూఢత్వం తొలగించు జన్మము జర జర జారకముంది జ్ఞాన జ్యోతిని వెలిగించు పరమాత్మ జ్ఞానమే సాధించు బోడిగ గుండును చేసేవా నిలువు దోపిడి ఇచ్చేవా నామములు పెట్టెదవా కేకలు వేసెదవా ఓ మానవా ఇది నీ దానమా బోడిగ గుండును చేసేవా నిలువు పిడి ఇచ్చేవా నామములు పెట్టెదవా గట్టి తిగకే కలు వేషెదవా పొర్లు దండాలు పశుహింసనలు దైవ పూజలే కావు ఇది అందరికర్థం కాదు ఓ పూజ చాలించు మూఢత్వము తొలగించు జన్మము జర జర జారకముందే జ్ఞాన జ్యోతినే వెలిగించు పరమాత్మ జ్ఞానమే సాధించు సృష్టికర్త ఏ మన దైవం లేదు ఎచ్చట మరొక దైవం సృష్టికర్త తయే మన దైవం లేదు ఎత్స మరొక దైవం దేవుడు చెప్పిన వాకులివి ధ్యానం యజ్ఞము ఓ మానవా ఇది నీ వెరుగవా సృష్టికర్త ఏ మన దైవం లేదు ఎత్స మరొక దైవం దేవుడు చెప్పిన వాకులివి ధ్యానం యజ్ఞం పూజలని నీతి న్యాయం దయా ధర్మము దైవ పూజలే కావా అవిమరచి మూర్తులను చేదవా ఓ మూర్తి పూజ చాలించు మూఢత్వము తొలగించు జన్మము జర జర జారకముంది జ్ఞాన జ్యోతినే వెలిగించు పరమాత్మ జ్ఞానమే సాధించు